Hello friends, welcome back. ఈరోజు డేట్ వచ్చి ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు సండే. సండే కదా, రెండు మ్యాచ్లు జరుగు జరిగినాయి ఈరోజు. First match match number forty five Gujarat టైటాన్స్కి and royal challenge of బెంగళూరుకి మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో ఆర్సీబీ గెలిచింది నైన్ వికెట్స్ తేడాతో గుజరాత్ టైటాన్స్ మీద. ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో ఆర్సీబీ ఎక్సలెంట్గా ఆడి గెలిచింది. ఇక ఈ ఫార్టీ ఫిఫ్త్ మ్యాచ్ హైలైట్ ఏంటంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటాన్స్ ట్వంటీ ఓవర్స్లో టూ హండ్రెడ్ రన్స్ చేసింది. ఆర్సీబీ టార్గెట్ వచ్చి two hundred and one run. అందుకు రిప్లై గానే ఆర్సీబీ పదహారు ఓవర్లోనే రెండు వందల ఆరు పరుగులు చేసింది. జస్ట్ ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి ఆర్సీబీ ప్లేయరు జాక్స్ మెరుపు ఇన్నింగ్స్ ఆడటం వల్ల సక్సెస్ఫుల్గా చేజ్ చేయగలిగింది ఆర్సీబీ టూ హండ్రెడ్ రన్స్ని. జాక్స్ జస్ట్ ఫార్టీ వన్ బాల్స్లోనే సెంచరీ కొట్టిండు. జాక్ ఐపీఎల్ కెరీర్లో ఇదే ఫస్ట్ సెంచరీ. ఒక ఫిఫ్టీ కూడా ఉంది ఐపీఎల్లో జాక్కి. ఈ సీజన్లో ఫాస్ట్గా సెంచరీ కొట్టిన ప్లేయర్స్ డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. నెంబర్ వన్ ప్లేస్లో ట్రావిస్ హెడ్ ఉన్నాడు. జస్ట్ థర్టీ నైన్ బాల్స్లోనే సెంచరీ కొట్టిండు, ఆర్సీబీ మీద కొట్టిండు సెంచరీ. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో will jacks forty one బాల్స్లో century కొట్టిండు, ఈరోజు మ్యాచ్లో కొట్టిండు గుజరాత్ పైన. నెంబర్ థర్డ్ ప్లేస్లో జానీ బెయిర్స్టో ఫార్టీ ఫైవ్ బాల్స్లో సెంచరీ కొట్టిండు ఈ సీజన్లో, కోల్కతా నైట్ రైడర్స్ మీద కొట్టిండు జానీ బెయిర్స్టో. నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్లో సునీల్ నారాయణ జస్ట్ ఫార్టీ నైన్ బాల్స్లో రాజస్థాన్ రాయల్స్ పైన సెంచరీ కొట్టిండు. నెక్స్ట్ ఫిఫ్త్ ప్లేస్లో Jos Buttler just fifty five బాల్స్లో కోల్కతా night riders మీద సెంచరీ కొట్టిండు. ఇది ఫ్రెండ్స్ ఈ సీజన్లో ఫాస్ట్గా సెంచరీ కొట్టిన ప్లేయర్స్ యొక్క డీటెయిల్స్. నెక్స్ట్ ఈరోజు జరిగిన సెకండ్ మ్యాచ్ అంటే ఫార్టీ సిక్స్త్ మ్యాచ్ వచ్చి చెన్నై సూపర్ కింగ్స్కి అండ్ సన్ రైజర్స్ మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ గెలిచింది సెవెంటీ ఎయిట్ రన్స్ తేడాతో. ఇక ఈ ఫార్టీ సిక్స్ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్ ట్వంటీ ఓవర్స్లో రెండు వందల పన్నెండు పరుగులు చేసింది, మూడు వికెట్లు కోల్పోయి. ఎస్ఆర్హెచ్ టార్గెట్ రెండు వందల పదమూడు పరుగులు. అందుకు రిప్లై గాను ఎస్ఆర్హెచ్ జస్ట్ నూట ముప్పై నాలుగు పరుగులకి ఆల్అవుట్ అయింది. ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ డెబ్బై ఎనిమిది పరుగుల తేడాతో గెలిచింది. ఇక ఈ మ్యాచ్ హైలైట్ ఏంటంటే New Zealand player Daryl Mitchell just thirty two బాల్స్లోనే fifty two runs చేసిండు. బ్యాటింగ్లో ఫిఫ్టీ టూ రన్స్ చేయటమే కాకుండా ఫీల్డింగ్లో ఐదు క్యాచ్లు పట్టినాడు. ఇదే హైలైట్ ఈ మ్యాచ్లో. ఇక ఈ ఫార్టీ సిక్స్త్ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ just fifty four బాల్స్లో ninety eight runs చేసిండు. జస్ట్ టూ రన్స్ చేసింటే సెంచరీ పూర్తయ్యేది. ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ బౌలర్స్ అద్భుతంగా బౌలింగ్ చేసిండ్రు. బీకర్ ఫామ్లో ఉన్న ఎస్ఆర్హెచ్ టార్గెట్ వచ్చి రెండు వందల పదమూడు పరుగులు అయితే నూట ముప్పై నాలుగుకే ఆల్అవుట్ చేసిండ్రు. ఎక్సలెంట్గా బౌలింగ్ చేసిండ్రు చెన్నై సూపర్ కింగ్స్ బౌలర్స్. ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ అద్భుతంగా ఆడి గెలిచారు. నెక్స్ట్ జరగబోయే ఐపీఎల్ మ్యాచెస్ అన్నీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. ప్లే ఆఫ్కి క్వాలిఫై అవడానికి చాలా టీమ్స్ కష్టపడి పోరాడుతున్నాయి. మీరు ఐపీఎల్ మ్యాచ్ లైవ్లో చూడాలంటే జియో సినిమాలో లైవ్లో చూడొచ్చు. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ప్రకారం ఏ టీమ్స్ ప్లే ఆఫ్ క్వాలిఫై అవుతాయి అండ్ మీ బెస్ట్ మీ ఫేవరెట్ టీం ఏదో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe.